పొమ్మన్నారా పొగబెట్టారా? బెజవాడ టీడీపీలో కేశినేని నానికి చెక్. పార్టీ వ్యవహారాల్లో జోక్యం వద్దంటూ అధిష్టానానికి ఆదేశం. టీడీపీకి రాజీనామా, ఎటువైపు అడుగులు? బెజవాడ టీడీపీ క్లోజ్ అయిందంటున్న జనం. ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో చంద్రబాబులో అసలు మనిషి బయటకొచ్చాడు. ఇన్నాళ్లు ఎలాగోలా మేనేజ్ చేసుకొస్తూ వచ్చినా ఇప్పుడు మాత్రం ఆయన తన అసలు రూపాన్ని బయటపెట్టారు. తనకు నిత్యం చెంచాగిరి చేయడం లేదా తన తరపున ఢిల్లీలో లాబింగ్ చేయని వాళ్లను ఆయన ఏమాత్రం ఉపేక్షించరని మరోమారు రుజువైంది. తన మీద ఉన్న అవినీతి కేసులు, ఢిల్లీ స్థాయి నాయకులు, ఢిల్లీ పెద్దలతో తన తరపున రాయబారాలు చేయడం, చీకటి వ్యవహారం చేయడం వంటి పనులు చేయని కారణంగా 2 సార్లు గెలిచినప్పటికీ కేశినేని నాని పార్టీ నుంచి బయటకు పంపించేంత పని చేసేశారు. పార్టీలో ఉండండి, కానీ పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు, పెద్దరికం చూపొద్దు, ఉండి లేనట్లుగా అలా ఉండండి అంటూ రాయబారం పంపారు. ఈ నెల 7వ తేదీన తిరువూరులో జరగబోయే చంద్రబాబు సభకు నాని బదులు ఆయన తమ్ముడి చిన్నిని ఇన్ఛార్జిగా నియమించారు. అంతేకాకుండా తిరువూరు రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని నానిని పార్టీ ఆదేశించింది. 7న తిరువూరు చంద్రబాబు సభ ఏర్పాటు చేయగా ఈ విషయంపై చర్చించేంత నిమిత్తం చిన్ని, నాని వర్గీయులు తిరువూరు నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో నిన్న బుధవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల వారు కొట్టుకున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణలతో కలిసి కేశినేని నాని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈలోగా పార్టీ కార్యాలయం వద్ద నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ దేవదత్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో ఎంపీ నాని ఫోటో లేదంటూ ఆయన వర్గీయులు ఆందోళనకు దిగారు. ఇది కాస్త చినికి చినికి గాలివానలా మారింది. చంద్రబాబు సభకు మరో ఇన్ఛార్జ్ హైకమాండ్ నియమించింది. అలాగే కేశినేని నాని తిరువూరు రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని చంద్రబాబును ఆదేశించింది. మరోవైపు వచ్చే ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా మరొకరికి ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ నుంచి పార్టీ వ్యవహారాల్లో ఎక్కువ జోక్యం చేసుకోవద్దని నానికి టీడీపీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది. దీని పట్ల నాని కూడా స్ట్రాంగ్ గా స్పందించారు. తాను ఎవరికీ గులాంగిరి చేసేది లేదని పేర్కొంటూనే ఇండిపెండెంట్ గా గెలవగలను అని ప్రతిజ్ఞ చేశారు. గత కొన్నాళ్లుగా చంద్రబాబుకు పూర్తి భక్తులుగా ఉంటూ వస్తున్న బోండా ఉమా వంటి వాళ్ళు నానిని విజయవాడలో విమర్శిస్తూ వ్యతిరేకిస్తూ వస్తున్నారు. తాజాగా చంద్రబాబు పంపగా వచ్చిన ఒక ప్రతి నిబంధనను నానిని కలిసి పార్టీ పనుల్లో జోక్యం వద్దని సూచించి వెళ్ళింది. ఇదే విషయాన్ని ఆయన ఫేస్బుక్ లో సైతం స్పష్టం చేశారు. తనకు వెన్నుపోటు రాజకీయాలు రావని, అవి వస్తే ఇంకా గొప్ప పొజిషన్ లో ఉండేవాడినంటూ ఆయన చంద్రబాబును కుసుక్కున పొడిచారు. ఇక నేడో రేపో ఎంపీగా రాజీనామా చేస్తానని ప్రకటించారు. తర్వాత తన రాజకీయ గమనం ఎటు ఉంటుందో తెలుస్తుందన్నారు.